అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను మీ శ్రేయోభిలాషి బ్రదర్ అన్వర్. ఈరోజు నేను చెప్పే అంశం ఏమిటంటే, గడ్డం ఉంచడం వల్ల లాభమా నష్టమా? సోదరులారా, ఎవరైనా గడ్డంతో ఉన్నారంటే జనాలు ఏమనుకుంటున్నారంటే అతను నిరాశ నిస్పృహకు గురయ్యాడు అని అనుకుంటున్నారు కొంతమంది. లవ్ ఫెయిల్యూర్ వల్ల అలా గడ్డం ఉంచేశాడు అని అనుకుంటున్నారు కొంతమంది. ఇంట్లో భార్య వదిలేసిపోయింది అని అందుకోసమే గడ్డం ఉంచుతున్నాడు అని అనుకుంటున్నారు కొంతమంది. అతనికి ఎవరో మోసం చేశారు లేదా వ్యాపారంలో నష్టం జరిగింది కాబట్టి గడ్డం ఉంచుతున్నారు అని ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. కానీ గడ్డం ఉంచడం అనేది ప్రవక్తల సాంప్రదాయం. గడ్డం అనేది పురుషుని లక్షణం. విశ్వాసి అయిన ప్రతి ముస్లిం గడ్డం ఉంచాలి అని పండితులు చెప్పారు. అందుకే పాతకాలంలో మునులు, ఋషులు, మేధావులు ఇలా చాలామంది గడ్డం ఉంచేవారు. మనం హదీసులను కనుక పరిశీలిస్తే సహీ బుఖారీ హదీస్ నెంబర్ 5893 ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, మీరు మీసాలను కత్తిరించుకోండి, గడ్డంను వదిలివేయండి, అంటే గడ్డము అలాగే ఉంచేసేయండి అని చెప్పారు. హజరత్ ఉమర్ రజియల్లాహు తాలా అను వారు ఎవరైతే గడ్డం చేసుకున్నారో వారి సాక్ష్యాన్ని తీసుకునేవారు కాదు. ఈ విధంగా హదీసులను పరిశీలిస్తే దాదాపు 20 హదీసులలో గడ్డం యొక్క ప్రస్తావన మనకు కనబడతా ఉంది. సైన్స్ వెలుగులో గడ్డం ఉంచడం వల్ల ఏమేమి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు మనము తెలుసుకుందాం. గడ్డం ఉన్న వ్యక్తికి గడ్డం లేని వ్యక్తికి పరిశోధనలు చేస్తే ఎవరైతే గడ్డం ఉంచుతారో వారు శారీరకంగాను ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి అని సైన్సు తెలియజేస్తుంది. నున్నగా గడ్డం గీకడం వలన చిన్న చిన్న గాయాలు ఏవైతే వస్తాయో దాని ద్వారా బ్యాక్టీరియా శరీరంలోకి వ్యాపించి శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని సైన్సు తెలియజేస్తుంది. అదేవిధంగా శ్వాసకోశ వ్యాధులతో పాటు చర్మ వ్యాధులు కూడా వస్తాయి అని సైన్సు తెలియజేస్తుంది. మరొక రీసెర్చ్ ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే మాటి మాటికి గడ్డం చేసుకోవడం వలన స్కిన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని సైన్స్ చెబుతుంది. ఈ గడ్డం ఉంచడం వలన ఆస్తమా, ఇన్ఫెక్షన్ ఇటువంటివి ముక్కులోకి నోటిలోకి వెళ్లకుండా గడ్డము ఆపుతుంది. గడ్డం వల్ల సూర్యరశ్మి ఎండ నుంచి ముఖానికి రక్షణగా ఉంటుంది. ఈ గడ్డం వలన ఎలర్జీ అటువంటి సూక్ష్మజీవులు ముక్కులో మరియు నోటిలో వెళ్లకుండా ఆపుతుంది. గడ్డం ఉండడం వల్ల యంగుగా కనిపిస్తారు, యంగుగా ఉన్నట్లు ఒక ఫీల్ కలుగుతుంది. టైమ్స్ ఆఫ్ ఇండియా నవంబర్ 21, 2014 ప్రకారము గడ్డం లేని వారి కంటే గడ్డం ఉన్నవారినే స్త్రీలు ఎక్కువగా ఇష్టపడుతున్నారని ఆ సర్వేలో తెలిసింది. ఏది ఏమైనప్పటికీ గడ్డం అనేది ప్రవక్తల సాంప్రదాయం కనుక మనము సాంప్రదాయంగా ఉండాలంటే గడ్డమును తప్పనిసరిగా ఉంచుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గ్రహిస్తారని నేను ఆశిస్తున్నాను.